Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నాళ్ళదో ఈ బంధము part sixty three. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. వద్దు ప్లీజ్ అంటూ తోసేయడానికి ట్రై చేసింది శుభ, కానీ ఆమె వల్ల కాలేదు. చెప్తాను బావా ప్లీజ్ అని గట్టిగా అరుస్తూ ఏడ్చేసరికి నెమ్మదిగా వదిలేశాడు సూర్య. అంతే, సూర్యాని దూరంగా తోసేసి ఏడుస్తూనే వాష్రూమ్ లోకి వెళ్ళిపోయింది శుభ. ఇక కన్నింగా నవ్వుకున్నాడు సూర్య. నెక్స్ట్ డే మార్నింగ్ దీక్ష చాలా సేపటి నుంచి సూర్యకి కాల్ చేస్తుంది. తను రెస్పాన్స్ ఇవ్వట్లేదు. ఎన్నిసార్లు చేసినా కట్ చేసి పడేస్తున్నాడు. ఇక కోపం పిక్స్ లోకి వెళ్ళింది. ఎలా సూర్య, నిన్ను ఎలా ఎలా నా దారికి తెచ్చుకోవాలి అనుకుంటూ తండ్రి అశోక్కి కాల్ చేసింది దీక్ష. లిఫ్ట్ చేయగానే నిర్లక్ష్యంగా చెప్పు అన్నాడు తండ్రి. సూర్య కాంటాక్ట్ లోకి రావడం లేదు అంటుంది. దానికి నన్నేం చేయమంటావు అని అడిగాడు ఆయన. నేను మీ కూతుర్ని, పరాయిదాన్ని కాదు. కాస్త నా వైపు, I mean నా కోసం నా వైపున మాట్లాడవా అని అడిగింది. ఇదివరకే చెప్పాను, ప్రాబ్లం నువ్వు క్రియేట్ చేసుకున్నావు. నీ వల్ల నా ఫ్రెండ్షిప్ వదిలేసుకున్నాను. ఇంకా పోగొట్టుకోవడానికి ఏముంది నా దగ్గర ఆస్తులు తప్ప అని అడిగాడు ఘాటుగా అశోక్. ప్లీజ్ డాడ్, ఎప్పుడు మీ ఫ్రెండ్షిప్ గురించి ఆలోచిస్తున్నావు, మరి నా ప్రేమ గురించి అడుగుతుంది దీక్ష. ప్రేమ లేని చోట ప్రేమ ప్రేమ అని పాకులాడుతున్నావు. ఇది ఎలా ఉందో తెలుసా? పాలు లేని పొదుగులోంచి పాలు తీయడం లాంటిది. ఇది వర్కౌట్ అవ్వదు దీక్ష అని నీకు చాలాసార్లు చెప్పాను అంటాడు చాలా చిరాకుగా అశోక్. మీకు ఇలా కాదు డాడీ, ఎలా చెప్పాలో నాకు తెలుసు అంది. మళ్ళీ దీనికి నా పైన ఏమైనా కేసు పెడతావా అని అడిగాడు అశోక్. ప్లీజ్ డాడ్, ఎందుకు అలా మాట్లాడుతున్నారు? ఒప్పుకుంటాను, సూర్య నన్ను ఇష్టపడట్లేదు, కానీ అతను తన వైఫ్ ని కూడా ఇష్టపడట్లేదు కదా అంది దీక్ష. నీకెలా తెలుసు అని అడిగాడు. తనే చెప్పింది అంటుంది దీక్ష. తను ఎవరు అడిగాడు అశోక్. తనే సూర్య వైఫ్ అనగానే నువ్వెప్పుడు మీట్ అయ్యావు మరొక ప్రశ్న సంధించాడు. ఎస్టర్డే ఈవినింగ్ నేను తనని కలిశాను, చాలాసేపు మాట్లాడాను. ఈ ఇన్సిడెంట్ జరగక ముందు నుంచే వాళ్ళ మధ్య రిలేషన్ సరిగ్గా లేదు, అన్ని క్లియర్ గా చెప్పింది ఆ అమ్మాయి నాకు అంటూ అరుస్తుంది ఫోన్లో దీక్ష. అయితే ఇప్పుడు నన్నేం చేయమంటావు? నేనేమైనా టీవీలో బతుకు జట్కా బండి ప్రోగ్రామ్ చేస్తున్నానా వాళ్ళిద్దరిని కలపడానికి అన్నాడు కోపంగా అశోక్. ప్లీజ్ డాడ్, ఒకవేళ మీరు అలాంటి ప్రోగ్రామ్ చేసినా ఆ అమ్మాయిని సూర్యాని కాదు నన్ను కలపమని మీకు చెప్తాను, ఎందుకంటే because you are my dad అంది గారంగా. ఆ విషయం మీకు తెలుసు.
అయినా ఎందుకు నాకు కోపం తెప్పిస్తున్నారు అని చాలా అసహనంగా కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ తండ్రి దగ్గర చాలా నెమ్మదిగా అడిగింది దీక్ష. ఫైనల్ ఏమంటావు బేబీ, ఏం చేయాలి? నేను నాకెందుకు కాల్ చేశావు అని అడిగాడు అశోక్. మీరే గిరిధర్ అంకుల్తో మాట్లాడాలి అంటుంది దీక్ష. వాడు మాట్లాడట్లేదు నాతో. నేను మళ్ళీ మళ్ళీ ఫోన్ చేసి పెళ్ళైన నీ కొడుకు కోసం నా పెళ్ళైన కూతురి సంబంధం తీసుకుని వెళ్ళలేను, నాకు కూడా ఉంటుంది కదా పరువు పౌరుషం అనేది అంటాడు అశోక్. పోనీ నాకు కొంచెం డబ్బులు ఇవ్వండి, నేను సెట్ చేసుకుంటా అంటుంది దీక్ష. ఇప్పుడు కదా పాయింట్లోకి వచ్చింది అనుకుంటూ, ఏంటి డబ్బు నీ అకౌంట్లో మంత్లీ పడుతూనే ఉంది కదా, మళ్ళీ ఏంటి కొత్తగా అడుగుతున్నావేంటి అని అడుగుతాడు అశోక్. నాకు చాలా ఎక్కువ మొత్తంలో డబ్బు కావాలి డాడ్ అని అడుగుతుంది దీక్ష. మళ్ళీ ఏం చేయబోతున్నావు, ఈసారి నాకు చెప్పి చెయ్యి దీక్ష అన్నాడు అశోక్. ఇక పైన చెప్పను, ఎందుకంటే అన్నీ నేను మీరు అనుకున్నట్లే జరుగుతాయి. ఇక టెన్షన్ వదిలేయండి నా గురించి, ఇక పైన మీకు ఎలాంటి చింత ఉండదు. జస్ట్ వన్ వీక్ లో అన్నీ క్లియర్ అయిపోతాయి, అన్నీ మీరే చేసుకుంటూ పోతారు. నా పెళ్లి, రిసెప్షన్, అప్పగింతలు అన్నీ ఓకేనా అనగానే, ప్లీజ్ దీక్ష మళ్ళీ ఏం చేస్తున్నావు అన్నాడు మరోసారి అశోక్. ప్లీజ్ డాడ్, నాతో ఆర్గ్యుమెంట్ కి దిగకండి, నాకు మనీ చాలా అవసరం, త్వరగా నా అకౌంట్ కి ట్రాన్స్ఫర్ చేయండి. చెప్పాను కదా మీ టెన్షన్స్ అన్ని ఈ దెబ్బతో తీరిపోతాయి, ప్లీజ్ ట్రస్ట్ మీ, త్వరగా అకౌంట్ కి ట్రాన్స్ఫర్ చేయండి మనీ అని చెప్పి కాల్ కట్ చేస్తుంది దీక్ష. పది నిమిషాలలో అకౌంట్ కి థర్టీ ల్యాక్స్ ట్రాన్స్ఫర్ అయ్యాయి అని మేనేజర్ కాల్ చేసి చెప్పాడు. ఇక హ్యాపీగా ఊపిరి తీసుకొని అతుల్ కి కాల్ చేసింది దీక్ష. మనీ సెండ్ చేస్తున్నాం, మరి జ్యువెలరీ ఎప్పుడు తెప్పిస్తున్నావు అని అడిగింది. జస్ట్ ఆన్ the way, నువ్వు డబ్బులు ఇవ్వాలని ఏమీ లేదు, తెప్పిస్తున్నాను, కానీ ఎందుకు నీకు అలవాటు లేదు కదా అని అడిగాడు భయంగా అతుల్. ఒకసారి అలవాటు చేసుకుందామని అని యాటిట్యూడ్ గా అంటూ నవ్వింది Deeksha. Please Deeksha, so dangerous, పోలీసుల కన్ను గప్పి తెప్పిస్తున్నావు, ప్లీజ్. హైదరాబాద్ లో అంత సీక్రెట్ గా ఇదంతా జరగదు, గోవా అంత ఫ్రీగా ఇక్కడ ఉండదు అన్నాడు. It's okay, ఎవరికి డౌట్ రాదు, అంత సీక్రెట్ గా వర్క్ జరిగిపోతుంది, ఓకేనా? నీ ఫియర్ వదిలేసి నీ లవర్ ఏమంది, మళ్ళీ కలిసిందా అని అడిగింది టాపిక్ డైవర్ట్ చేస్తూ దీక్ష. ఎక్కడ ఎప్పుడు చూసినా ఆఫీస్ అంటుంది, లేకపోతే బావ అంటుంది, ఏమీ అర్థం కావడం లేదు. ఆ అమ్మాయి మనసులో నేను ఉన్నానా లేదో తెలియట్లేదు అన్నాడు అతుల్. ఓకే, ముందు నా సంగతి చూడు, ఆ తర్వాత నిన్ను నేను సెట్ చేస్తా అంటుంది. సరే, ఇంతకీ ఆ డ్రగ్స్ అనగానే షటప్, చెప్పాను కదా జ్యువెలరీ అని, అదే మెయింటెనెన్స్ చెయ్యి ఫోన్లో అంటుంది కోపంగా దీక్ష. ఓ సారీ, అలవాటైపోయింది అంటూ ఇంతకీ జ్యువెలరీ ఎవరి కోసం తెప్పిస్తున్నావు అడిగాడు.
చెప్పాను కదా త్వరలో నా పెళ్లి, నేను పెళ్లి చేసుకోబోతున్నాను, అందుకే నా మెడలో వేసుకుందామని అంటుంది దీక్ష. నువ్వే కాదు నీ మాటలు కూడా నాకు అర్థం కావు అన్నాడు అతుల్. అదంతా తర్వాత చెప్తాను, ముందు చాలా పని ఉంది దాంతో అంటూ కాల్ కట్ చేసి నా దీక్ష అంతకు ముందు రోజు శుభని కలిసిన విషయం గుర్తుకు తెచ్చుకుంటుంది. ఫ్లాష్ బ్యాక్ వెళ్ళి శివాలయంలో వెయిట్ చేస్తూ ఉంటుంది. ఆ ప్రాంతంలో ఎక్కువ మార్వాడీసే ఉండడంతో ఆ గుడికి తెలుగు వాళ్ళు చాలా తక్కువగా వస్తారు. ఇక ఈ అమ్మాయి వన్ పీస్ కాస్ట్యూమ్ తో కనిపిస్తే అందరూ తనని వింతగా చూస్తున్నారు. అబ్బా ఈ హాసిని ఎక్కడ ఉంది, ఇంత లేట్ ఏంటి అనుకుంటూ తనకి కాల్ చేస్తుంది దీక్ష. ఇది ఇదిగో మేడం ఎంట్రన్స్ లోనే ఉన్నాను, నాతో శుభ మేడంని తీసుకుని వస్తున్నాను అంటూ తనకు రైట్ సైడ్ దూరంగా చెయ్యి ఊపుతూ కనిపించింది హాసిని. ఆమె పక్కన మరో అమ్మాయి కూడా ఉంది. ఓకే కమ్ అంటూ కాల్ కట్ చేసి హాసిని రావడంతో రిలాక్స్ గా వాళ్ళ వైపు చూసి నవ్వుతుంది దీక్ష. హాసిని చేతిలో ఆమె చెయ్యి పట్టుకొని తమ ముందుకు వచ్చింది. తీసుకొచ్చాను మేడం శుభ మేడంని అంటుంది హాసిని. ఓకే నైస్ జాబ్ అని మెల్లిగా చెప్పి ఆ అమ్మాయిని గమనించి చూసింది దీక్ష. ఆ అమ్మాయి చాలా హోమ్లీగా కనిపిస్తుంది. ఒక మామూలు శారీ కట్టుకొని తలకి ఫుల్గా ఆయిల్ పెట్టుకొని టైట్ జడ వేసుకుంది. పాపిట్లో సింధూరం, మెడలో నల్లపూసల చైను, చేతిలో హ్యాండ్ బ్యాగ్. పక్కా మిడిల్ క్లాస్ అమ్మాయిని తలపిస్తుంది. ఏ యాంగిల్లో చూసినా నాతో పోటీయే కాదు, అట్లీస్ట్ సూర్యకి కూడా ఆ అమ్మాయి సెట్ అవ్వదు. సూర్య నేను బ్యూటిఫుల్ పేర్. ఈ అమ్మాయి అతని పక్కన నిలబడ్డానికి కూడా సెట్ అవ్వదు. ఇంట్లో పని మనిషి అంటే కరెక్ట్ గా సెట్ అవుతుంది. అలా ఉంది ఆ అమ్మాయి వాలకం అని దీక్ష మనసులో అనుకుంటూ రండి అక్కడ కూర్చుద్దాం అంటూ ఒక కార్నర్ లో తీసుకెళ్లి అక్కడ ఎవరూ లేకుండా చూసి ఒక చెట్టు కింద కూర్చున్నారు ముగ్గురు. దీక్ష చెప్పడం స్టార్ట్ చేసింది. కానీ అంతకు అరగంట ముందు హాసిని అనబడే శుభని సూర్య ఎలా బయటికి పంపించాడు, అది కూడా మనం తెలుసుకోవాలి కదా. కాబట్టి కాస్త వెనక్కి వెళ్దాం. అరగంట వెనక్కి వెళ్తే వాష్రూమ్ లో డ్రెస్అప్ అయ్యి బయటికి వచ్చింది శుభ. తను బయటికి ఎప్పుడు వస్తుందా అని సీరియస్ గా డోర్ వైపు చూస్తూ విండో దగ్గర నిలబడ్డాడు సూర్య. సీరియస్ గా అతన్ని అలా చూడగానే శుభకి ఒక నిమిషం భయం వేసింది. ఇప్పుడు నన్ను దీక్షని కలవడానికి వెళ్ళనిస్తాడా లేదా? చాలా సీరియస్ అయిపోయాడు. ఈ బావకి ఎలా చెప్పాలి అనుకుంటూ ముందుకు వెళ్లి నించుంది. ఆ మధ్య తాగి వచ్చినప్పుడు కూడా సూర్యాని చూస్తే శుభకి అంత భయం కలగలేదు. ఏంటే ఇప్పుడైనా చెప్పు, మాట్లాడు, రెస్టారెంట్లో ఎవడు వాడు, చెప్తావా లేదా అని సీరియస్ గా అడిగాడు సూర్య. చెప్తాను బావా, ఎందుకంత సీరియస్? యాక్చువల్లీ మొన్న రెస్టారెంట్లో జశ్వంత్ చూసింది అతుల్ని అంటుంది శుభ.
అతుల వాడెవడు అని సీరియస్గా అడిగాడు సూర్య. దీక్ష ఫ్రెండ్ బావా, గోవా నుంచి వచ్చాడు అంటుంది శుభ. దీక్ష ఫ్రెండ్ అయితే నీతో రెస్టారెంట్లో ఏం చేస్తున్నాడు, ఏంటే విషయం అడిగాడు కన్ఫ్యూజ్గా చూస్తూ సూర్య. వాడు నాకు అట్రాక్ట్ అయిపోయాడు బావా, నాకు సైట్ కూడా కొడుతున్నాడు అంటుంది చాలా నెమ్మదిగా శుభ. చంపేస్తాను నిన్ను కాదు వాణ్ణి. వాడెందుకు అట్రాక్ట్ అయిపోయాడే నీకు? నువ్వు ఎప్పుడు వెళ్ళి కలిసావు వాణ్ణి అని అడిగాడు సూర్య. నేను దీక్షని కలవడానికి వెళ్ళినప్పుడు అంటుంది శుభ. అసలు అసలు ఏంటి నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు, అది సూటిగా చెప్పు. నా వెనకాల ఏం జరుగుతుంది? అయినా నీ మనసులో ఏముందో చెప్పమంటే దీక్ష దాని ఫ్రెండు అంటూ చెప్తున్నావు, అసలు ఏంటి నాకేమీ అర్థం కావడం లేదు అంటాడు సూర్య. అప్పుడు ఓపెన్ అయిన శుభ, ఆ రోజు న్యూస్ చూశాక నేను తట్టుకోలేకపోయాను బావా, నాకు చాలా ఏడుపు వచ్చేసింది. అలాగే మిమ్మల్ని అడుగుదామని ఇంకా దీక్షాన్ని కొట్టాలంత కోపం వచ్చింది. ఇక ఏడుస్తూ పడుకున్నా. కానీ రెండు గంటల తర్వాత అదే న్యూస్ ఛానల్లో దీక్ష లాయర్ చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు. ఈ కేసు నుంచి నువ్వు బయటపడడం సాధ్యం కాదని, ఎట్టి పరిస్థితుల్లో చీట్ చేసినందుకు నీకు శిక్ష వేపిస్తాను అంటూ మీడియా ముందు చెప్పాడు. అవన్నీ చూస్తూ నేను తట్టుకోలేకపోయాను. ఇక అక్కడ ఎవరిని ఏమని అడగను? మీరు తలదించుకుంటే నేను ఫేస్ చేయలేను. అది ఆలోచించుకునే నా ఫ్లాట్కి వచ్చేశాను. నాకు తెలుసు మీరు తప్పు చెయ్యరని. ఒకవేళ మీకు తప్పు చేయాలనే ఉద్దేశం ఉంటే నన్ను ఎప్పుడో కాదనుకొని రవలిని సెట్ చేసుకునేవారు. నాతో ఉండాల్సిన అవసరం మీకు లేదు. అది నాకు అర్థమయ్యింది. నేను మీ పెళ్ళాన్ని మాత్రమే కాదు, మీ ప్రేమని కూడా అని నేను అర్థం చేసుకున్న హాస్పిటల్లో ఉన్నప్పుడు. కానీ ఏదైతే భార్య భర్తల మధ్య సంబంధం దెబ్బతీస్తుందో అదే కాన్సెప్ట్ని తీసుకొని ఆ దీక్ష మన మధ్య విభేదాలు తేవాలని ట్రై చేసింది. చాలా పెద్ద డ్రామా ఆడింది. మన ఇద్దరి మధ్యనే కాదు, మంచి స్టేటస్ లో ఉన్న మీకు మామయ్యకి ఈ సొసైటీలో చెడ్డ పేరు తేవాలని చూస్తుంది. ఫైనల్ గా ఆ ఉచ్చు నుంచి మీరు బయటపడకపోతే తనతో కాంప్రమైజ్ కి రావాలి, తనని పెళ్లి చేసుకోవాలి అని ఆ అమ్మాయి ఉద్దేశం. అది నాకు తన ఇంటికి వెళ్ళినప్పుడు ఇంకా తనతో క్లోజ్ గా మాట్లాడినప్పుడు అర్థమైంది అంటుంది శుభ చాలా సీరియస్ గా. కరెక్టే, కానీ తను నిన్ను గుర్తుపట్టలేదా? నీతో ఎలా క్లోజ్ గా మాట్లాడింది? అంటే నువ్వు నా వైఫ్ అని తనకి తెలియదా అని అడిగాడు సూర్య. అయ్యో బావా, మనకి పెళ్ళయిందన్న విషయం మనకు తప్ప ఎవరికి తెలుసు అంది శుభ. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.